Welcome to TJ 9 News.
మత్స్యకార సోదరులకు రేపు వచ్చే నెల 2వ తారీఖు సోమవారం ఉదయం 9 గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధానమంత్రి గారికి, దేశ రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ వారికి, ఏమంటే ఓఎన్జిసి వారికి ఈ గోదావరి జిల్లాలో జరుగుతున్న అన్యాయం గురించి తెలియచేయడానికి. ఎలా తెలియజేయడం అంటే, ఎస్ఆర్ గుజరాత్ రిలయన్స్ వలన, వాళ్ళు తీసే క్రూడ్ ఆయిల్ వలన, వాళ్ళు తీసే గ్యాస్ వలన లీక్ అయిపోయి దాదాపుగా అక్కడి నుంచి 200 కిలోమీటర్ల దూరంలో భూమి కింద తెట్టులా నాటేసేసి మత్స్య సంపద అంతా నాశనం అయిపోయింది. ఎస్ఆర్ గుజరాతే కాదు, ఏమంటే రిలయన్స్ కంపెనీ కాదు, ఓఎన్జీసీ కాదు, కాకినాడలో ఉన్న ఆయిల్ కంపెనీలన్నీ కూడా ఇందులో వచ్చే వ్యర్థ పదార్థాలు, దివీస్ కంపెనీ, ఏమంటే అలాగే అరవిందో ఫార్మసీ కంపెనీ, ఈ కంపెనీలు అన్నిటి వల్ల కూడా మత్స్య సంపద నాశనం అయిపోయింది. దమ్మున్న హీరోలు, ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులు దమ్మున్న వాళ్ళు, యానంలో దమ్మున్న వాళ్ళు, ఇలా సంపద నాశనం అయిపోయిందని రిలయన్స్ వాడు, ఎస్ఆర్ గుజరాత్ వాళ్ళు మెల్ల వచ్చి నెలకు 11,500 రూపాయలు వాళ్ళు తీసుకుంటున్నారు. అవునే, ఇవాళ సల్లంగి దాకా చేపలు పడతా లేదట వాళ్ళకి 11,500 ఇస్తున్నారు. సల్లంగి నుంచి యువతలు ఉన్న వాళ్ళకి అందరూ పుల్లిగా చేపలు పడిపోతున్నాయా? చెప్పండి, మీరు చెప్పాలి. ఎక్కడైనా చేపలు పడుతున్నాయి, వాళ్ళకి పడతా లేదట, మీకు పడిపోతున్నాయట. వాళ్ళకి పడతా లేదని 11,500 ఇస్తున్నారు, మీకు పడిపోతున్నాయని మనకి తెస్తున్నారు. అందుకని మేము ఏమంటున్నాం అంటే, మాకు ఇది కాదు, మీరు ఏం చేసినా మాకు రాబోయే రోజుల్లో 50 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయించాలి. జనరల్ ఇన్సూరెన్స్. జనరల్ ఇన్సూరెన్స్ అంటే దేనికండి? సముద్రంలో ఏటలో చనిపోయినా, కాలువలో పడి చనిపోయినా, రోడ్డు మీద యాక్సిడెంట్ అయినా, మత్స్యకారుడు ఏటాడడం తప్ప బయటకు వచ్చి వ్యాపారాలు చేయడం తెలీదు, ఉద్యోగాలు చేయడం తెలీదు. వాడికి ఖచ్చితంగా కుటుంబానికి జనరల్ ఇన్సూరెన్స్ అని ప్రభుత్వమే కట్టాలి, 50 లక్షల రూపాయలు కట్టాలి. రెండోది, అవునే, ఈలోగా అక్కడ ముమ్మిడివరం నియోజకవర్గం, యానం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే ఇస్తున్నారో అదే మాదిరిగా మాకు కూడా ఈ కాకినాడ 1, 2 నియోజకవర్గాలు, అలాగే యు కొత్తపల్లి మండలం, తొండంగి మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి ఇక్కడ కూడా 7,500 రూపాయలు, 11,500 రూపాయలు ఇవ్వాలని మేము చేస్తున్న ఉద్యమానికి ఇవాళ వాకలపూడి గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా సంఘీభావం ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.